అయినా తెలంగాణ రాష్ట్రం రాలేదు. కాబట్టి ఆపవే రామ్ రామ్ ఆపు. ఎందుకు, ఎట్లా, ఏ విధంగా సాధించాలనే దానిపైన మన నాయకుడు కేసీఆర్ గారి ఆలోచన విధానం నేను చెప్తున్నాను. చాలామంది కొంతమంది వ్యక్తులు గొప్ప నాయకుల పేరు ఆలోచన విధానం అంటారు కదా, నేను ఈరోజు చెప్పదలుచుకున్నా కేసీఆర్ గారి ఆలోచన విధానమే ఈరోజు తెలంగాణను సాధించింది. పెద్దలకు అందరికీ తెలుసు ఏ విధంగా తెలంగాణ రావాలి అనేది లోతుగా పరిశీలించి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ మూడులో ఉన్నటువంటి పొందపరిచినటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఆకలింపు చేసుకొని ఈ గులాబీ జెండా పుట్టింది. తెలంగాణ రాష్ట్ర సమితిని ఆవిష్కరించిన తెల్లారే పత్రికలు ప్రముఖంగా రాసినాయి, ఇది వచ్చేది కాదు సచ్చేది కాదని. ఇది రాజకీయ పబ్బం కొరకు కొంతమంది నాయకులు రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం తెలంగాణ ఉద్యమం అని చెప్పి కూడా కించపరిచిండ్రు. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు Y S Rajasekhara Reddy, Congress party, Telugu Desam party ఇది వచ్చేది కాదు సచ్చేది కాదన్నారు. కానీ నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన కష్టపడి తెలంగాణ ఉద్యమం నేను ఇక్కడ మీకు అందరికీ వివరించదలుచుకోలేదు, కానీ ఒకసారి నెమరు వేసుకోవాలి. ఎందుకంటే కొత్త తరం వచ్చింది, నెమరు వేసుకోవాలి. ఆషామాషిగా రాలేదు తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం లోపట వారి ఆలోచన విధానం నేను మళ్ళీ నొక్కి చెప్పదలుచుకున్నాను. మావో ఆలోచన విధానం అని చెప్పి నక్సలైట్లు ఉద్యమించారు, గాంధీ ఆలోచన విధానం అని చెప్పి స్వాతంత్ర ఉద్యమం అన్నారు. నేను చెప్తున్నా తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి ఆలోచన విధానమే ఇవాళ తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చింది. నో బడీ ప్రిడిక్టెడ్ తెలంగాణ ఈ విధంగా వస్తుందని చెప్పి. మేము ఐదుగురు ఎంపీల పోయినాం ఢిల్లీకి రెండు వేల నాలుగులో. ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గరికి తిరిగినాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బిల్లు పెడితే రాలేదు. తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమం ద్వారా ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గరికి మేము ఐదుగురం ఎంపీలను తిరిగి ఆ రోజు ఒప్పించి ఆ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లి కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. వచ్చిన తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రజలు ఈ పుట్టిన బిడ్డ మీ చేతిలో ఉండాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారి చేతిలో పెట్టిండ్రు. ఆ పుట్టిన బిడ్డను మనం పది సంవత్సరాలు పెంచి పోషించడం పెద్ద అయింది.
మనకందరూ తెలుసు, మనందరం కూడా చాలామంది తల్లిదండ్రులు ఉన్నాం ఇక్కడ. అడలసెన్స్ ఏజ్ ఏ వయసులో అయితే తప్పిదాలు జరుగుతాయో ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఈరోజు తెలంగాణకు అదే గతి పట్టింది. ఎలా బిడ్డ తెలంగాణ బిడ్డ మరి మంచి వాళ్ళ చేతిలో లేదు. ఏ బిడ్డ అయితే కేసీఆర్ గారు పాలు దాగిచ్చి చిన్నతనంలో చాలా బ్రహ్మాండంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాడు. పది సంవత్సరాల తెలంగాణ ఇలా గొప్ప రాష్ట్రంగా ఎదిగింది. ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాల లోపల ఒక గొప్ప రాష్ట్రంగా ఎదిగింది. పెద్దలు హరీష్ గారు, మధుసూదనాచారి గారు మాట్లాడినప్పుడు చాలా విషయాలు ప్రస్తావిస్తారు. ఇలా దేశంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిన మనం ఈ రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా ముందుకేసే సందర్భంలో ప్రజల నిర్ణయం ప్రజాస్వామ్యం లోపల ఇలా అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేతిలో పెట్టిరు. ప్రజాస్వామ్యంలో లోపల అధికార మార్పిడి జరగచ్చు, తప్పేం లేదు. కానీ ఏ వయసులో అయితే తెలంగాణ రాష్ట్రం ఇంకా పరుగులు తీయాలో, మనం అందరం కూడా టెన్త్ పాస్ అవ్వడం, ఇంటర్మీడియట్ పాస్ కావడం మన పిల్లలకి ఎంతైతే అవసరమో ఇప్పుడు గా వయసులో ఉంది మన తెలంగాణ. పరుగులు తీసేయవలసినటువంటి వయసులో దురదృష్టవశాత్తు దుర్మార్గుల చేతుల్లోకి పోయింది తెలంగాణ. నేను నొక్కి చెప్పదలుచుకున్నాను, ఇలా ఎటు పోయింది తెలంగాణ? ఎలా అప్పుల తెలంగాణ అంటున్నాడు, తెలంగాణ నాశనమైందని చెప్తున్నాడు, దొంగలాగా చూస్తున్నారని చెప్తున్నాడు. ఈ విధంగా లేదు తెలంగాణ. హరీష్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు, అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ మంత్రి పనిచేస్తున్నారు. నేను ఈరోజు ఈ దినోత్సవం నాడు మిత్రుల్ని కోరుతున్నాను, క్లుప్తంగా అయినా తెలంగాణ రాష్ట్రం ఎంత గొప్ప అడుగులేసిందో వారు చెప్పాలని చెప్పి కూడా నేను వారిని కోరుతున్నాను. చెప్పచ్చు, వారు చెప్తే బాగుంటుంది. ఒక గొప్ప రాష్ట్రంగా దీన్ని తీర్చిదిద్దినాం. దురదృష్టవశాత్తు ఈ రోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం అన్నాడు ఈ విధంగా మాట్లాడతానైతే నేను అనుకోలేదు. ఈ విధమైన పలుకులు ఈ విధంగా నా నోటి ద్వారా వస్తాయని చెప్పి నేను ఊహించలేదు. ఎందుకంటే తెలంగాణ రెండు వేల ఒకటిలో మేమందరం ఆలోచన చేసినప్పుడు సాధిస్తామని ఒక విశ్వాసాన్ని కలిగించుండు కేసీఆర్ గారు. గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దుదాం అనుకున్నాం, ముందుకు వెళ్తున్నాము. ఈరోజు మనము చాలా ఇబ్బందులు పెడుతున్నారు, వాటన్నిటి కూడా ఛేదించుకుంటాం. నేను చెప్తున్నాను, చివరిగా ముగించే ముందు వాకిన్ ఇంటర్వ్యూస్ ఉంటాయి కొంతమందికి ఉద్యోగాల లోపల, కంపెనీ లోపల. మనది walk in government, ours is walk in government. మన గవర్నమెంట్లో అడుగులు వేస్తున్నాం. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు చాలామంది వేదిక పైన చాలామంది మిత్రులు ఉన్నారు. మనమందరం కూడా ఈరోజు మళ్ళీ ఒక్కసారి మనం శపథం చేద్దాం. వచ్చే మూడు సంవత్సరాలు కష్టపడదాం, తెలంగాణ బిడ్డను మనం సాక్కోవాలి.
మనం పెంచాలి, మన పెద్దకి చేయాలి. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఆ విధంగా తీర్చిదిద్దుకుందాం. విశ్వాసంతో ఉండండి, ధైర్యంతో ఉండండి. మన కార్యకర్తలకి, ప్రజలు కూడా నేను మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి గులాబీ జెండా ఉంది అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you వినోదన్న. ఇప్పుడు గౌరవనీయులు మరి ఐపీఎస్ అధికారిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు, మరి పది సంవత్సరాల గురుకుల పాఠశాల తీర్చిదిద్దడంలో కేసీఆర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేయడంలో తనవంతు తనవంతు పాత్ర పోషించినటువంటి పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని తనకు అమూల్యమైన సందేశం ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాను.
అందరికీ జై తెలంగాణ. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక కిందున్న పెద్దలందరికీ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను గొప్పగా జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చిన BRS పార్టీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా మరి మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను ఒక్క రెండు విషయాలు మాత్రమే చెప్పి ముగిస్తాను. మొట్టమొదటిది, ఇంత గొప్ప రాష్ట్రం కేసీఆర్ గారి ఆలోచన విధానం మేరకు ఈరోజు దేశంలో గొప్ప రాష్ట్రంగా అవతరించిన తెలంగాణ రాష్ట్రం వెనక లక్షలాది మంది త్యాగం ఉంది, వేలాది మంది అమరవీరుల త్యాగం ఉన్నది. దయచేసి మనమందరం కూడా ఈ త్యాగాన్ని గుర్తు చేసుకోవాలి. అమరవీరుల త్యాగాన్ని ప్రత్యక్షంగా చూసే అదృష్టం నాకు కలిగింది. నేను ఉస్మానియా యూనివర్సిటీలో స్పెషల్ ఆఫీసర్గా ఉద్యమం మలిదశలో ఉన్నప్పుడు సిరిపురం యాదయ్య త్యాగం, వేణుగోపాలరెడ్డి త్యాగం, ఇశాంత్ రెడ్డి త్యాగం, మరెందరో అమరవీరుల త్యాగాలను చూడడం, ఆ త్యాగాలు జరిగినప్పుడు ఇక్కడ వేదిక మీద కూర్చున్న పెద్దలు హరీష్ రావు గారు, మరెందరో నాయకులు అక్కడికి వచ్చి మరి ఆ విద్యార్థుల శవాలను మోసిన ఏదైతే ఉందో ఆ పోరాటానికి నేను ప్రత్యక్ష సాక్షిని. అయితే మిత్రులారా, తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైంది, పదకొండో సంవత్సరంలో ఉన్నాం మనం ఇప్పుడు. మరి కేసీఆర్ గారు తన ఆలోచన విధానంతో, అద్భుతమైన పరిపాలనా సామర్థ్యంతో ప్రపంచ పటంలోనే తెలంగాణను పెట్టారు. మరి ఈరోజు ఆ అమరవీరులు ఎవరైతే ఉన్నారో ఆ అమరవీరులకు దయచేసి గుర్తు తెచ్చుకోండి. ఆ అమరవీరులకు ఈరోజు దేశంలోనే అత్యద్భుత కళాఖండంగా ఈరోజు కేసీఆర్ గారు తయారు చేసిన సెక్రటరియట్ ముందు నిలబడే అవకాశాన్ని వాళ్ళు కోల్పోయినారు. కేసీఆర్ గారు దేశంలో పెట్టిన, దేశంలోనే గొప్పగా పెట్టిన మెడికల్ కళాశాలలో చదువుకునే అవకాశాన్ని అమరవీరులు కోల్పోయినరు.
వాళ్ళ పిల్లలను ఈ గురుకులాల్లో చదువుకునే చదివించుకునే అవకాశాన్ని వాళ్ళు కోల్పోయినరు. ప్రపంచంలోని అత్యంత గొప్ప ఇరిగేషన్ ప్రాజెక్టుగా పేరొందిన కాళేశ్వరాన్ని చూసే అవకాశం వాళ్ళు కోల్పోయినరు. ఆ నీళ్లు పారిన నేలలో మొలకెత్తిన విత్తనాలలో విత్తనాలను తినే అదృష్టాన్ని ఆ అమరవీరులు కోల్పోయినరు. ఆ గొప్ప అదృష్టాన్ని మనందరికి ఇచ్చిండ్రన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది చివరి పాయింట్ నేను ఒక్కటే చెప్తున్నప్పుడు పెద్దలు వినోద్ కుమార్ గారు చెప్పారు, నేను మళ్ళొక్కసారి రిపీట్ చేస్తున్నా. ఈరోజు అంత గొప్పగా పోరాడి సాధించుకున్న తెలంగాణను ఈరోజు కాంగ్రెస్ ద్రోహులు ఈరోజు మళ్ళీ తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంతర్జాతీయ విపణిలో, దేశ విపణిలో తెలంగాణ తల్లి అంగాంగాన్ని తాకట్టు పెట్టే కుట్రను ఇవాళ కాంగ్రెసు ఇక్కడ కేంద్రంలో బీజేపీ చేస్తూ ఉన్నది. దయచేసి గుర్తుపెట్టుకోండి. అది హిమాచల్ ప్రదేశ్లో పవర్ పాయింట్ పవర్ ప్రాజెక్టులో ఇన్వెస్ట్మెంట్ కానీ, లేకపోతే కింద ఆంధ్రప్రదేశ్ బనకచర్ల మరి గోదావరి నలాలను తీసుకుపోయే బనకచర్ల కుట్ర కానీ, ఇవన్నీ కుట్రలు మరి నేటికి నేడు మరి గురుకులాల్లో కేసీఆర్ గారు ఎంతో గొప్పగా ఏర్పాటు చేసిన గురుకులాల్లో విద్యార్థులను మళ్ళీ టాయిలెట్లకే పరిమితం చేసే కుట్ర ఈరోజు తెలంగాణలో జరుగుతూ ఉన్నది. దీనందరం ఈరోజు సందర్భంగా మనమందరం కూడా ప్రతినపూని ఈ కుట్రలను అడ్డుకోవాలంటే మనమందరం కూడా గ్రామ గ్రామాన ఈ మిగిలిన మూడు సంవత్సరాలు ప్రతి ఒక్క కార్యకర్త కూడా గ్రామ గ్రామాన పోయి ఈ కుట్రను బయట పెట్టినాడే మనం నిజంగా కేసీఆర్ గారి ఆలోచన విధానం ప్రకారం నడిచిన వాళ్ళం అవుతాం, అదేవిధంగా అమరుల త్యాగాలను గౌరవించిన వాళ్ళం అవుతామని చెప్తూ మరి అవకాశం నాకు ఇచ్చిన మరి సభాధ్యక్షుల వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
Thank you Praveen గారికి, రవీంద్ర గారికి thank you. ఇప్పుడు మన యొక్క హైదరాబాద్ రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్సీ గౌరవనీయులు అక్క సురభి వాణిదేవి గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్ గారు. ముందుగా అందరికీ అన్న చెల్లెళ్ళకి, వేదిక మీద ఉన్న అన్న చెల్లెళ్ళకి, అక్క తమ్ముళ్ళకి అందరికీ కూడాను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మనం చెప్పుకోవాల్సింది, తలుసుకోవాల్సింది అమరవీరులు. ఈ ఉద్యమంలో సమిధలైన అనేక మహిళలు, అలాగే యువత ఎంతోమంది సమిధలైనారు. వారందరికీ ముందుగా మనం తలుచుకుంటూ వాళ్లకు జోహార్లు చెప్పుకుందాం. అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు వాళ్ళని ఎంత తలుచుకున్నా తక్కువే.
అలాగే మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన తెలంగాణ తండ్రి, తెలంగాణ బాబు కేసీఆర్ గారు, ఆయన దీక్షతోనే మనం తెలంగాణను సాధించుకోగలిగినాం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం గురించి అనేక సార్లు మా జీవితకాలంలో విన్నాం, కథలు కథలుగా విన్నాం. చిన్నప్పటి నుంచి ఒక ఐదారేళ్ళు బుద్ధి తెలిసినప్పటి నుంచి వింటూనే ఉన్నాం, మనకు తెలంగాణ రావాలి, మన రాష్ట్రాన్ని మనం పాలించుకోవాలి అనే మాట. ఎప్పటి మాట? పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి. నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు మాత్రం స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ సెవెంటీన్త్న తెలంగాణ అప్పుడు అంటే ఎర్స్ట్వైల్ హైదరాబాద్ స్టేటు ఆంధ్రప్రదేశ్లో కలిసి స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ సెవెంటీన్త్కి. అంటే దాదాపు పదమూడు పద్నాలుగు నెలల తర్వాత తెలంగాణకు అంటే ఆంధ్రప్రదేశ్గా అవతరించిందే కానీ తెలంగాణ మాత్రం మనం సాధించుకోలేకపోయినాం. అంతేకాదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాకు చాలా బాగా జ్ఞాపకం. అరవై తొమ్మిదిలో మేము అప్పుడే హై స్కూల్ విద్య కంప్లీట్ చేసుకొని కాలేజీల్లో అడుగు పెట్టుకున్న రోజులు. అప్పుడు కూడా గొప్ప గొప్ప నాయకులు, చాలా పెద్ద పేరు ప్రతిష్టలున్న తెలంగాణ నాయకులు మరి ఉద్యమాన్ని సృష్టించిన సెపరేట్ తెలంగాణ అంటూ అప్పుడు కూడా మనం సాధించుకోలేము, ఇక సాధించలేము అని అనుకున్నాం మేము. మా జీవిత కాలంలో మా పెద్దవాళ్ళందరూ తెలంగాణ మనకు సెపరేట్ తెలంగాణ, మన రాష్ట్రాన్ని మనం ఏలుకునే తెలంగాణ ఇక రాదు, కలలు కనడం ఆపండి అనే స్థితిలో రెండు వేలలో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీ అప్పుడు అప్పుడు ఆవిర్భవించిన సందర్భంగా చాలామంది ఇప్పటిదాకా వినోద్ గారు చెప్పినట్టుగా చాలామంది వెకిలి చేసినారు, ఎక్కడొస్తుంది తెలంగాణ, మీ భాష ఏంటి, మీ బయాస్ ఏంటి అన్నట్టుగా చాలా నిరుత్సాహంగా ఉండేది. రెండు వేల ఐదు వరకల్లా మేము కూడా యాక్సెప్ట్ చేసినాం, ఇది తప్పకుండా సాధించగలము అందరం ఏకమైతే అని. మా ఆర్గనైజేషన్ ఎన్జిఓలో కూడా రహస్యంగా అనేక మీటింగ్స్ మా చైర్మన్ గారు, అప్పటి చైర్మన్ గారు కేశవులు గారు, కేవీ కేశవులు గారు చాలా పెద్ద, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మా దగ్గర కూడా చేసుకున్నాం. చాలా రహస్యంగా, అంటే ఏమైనా చేయాలి అంటే కూడా భయపడే రోజులు ఆ కాలం. తెలంగాణ అంటేనే భయపడే రోజులు, ఆ మాటనే నిషిద్ధమైన రోజులు అవి. సో అలా అనేకులు అనేకుల శ్రమ ఫలితంగా మనం ఈరోజు ఈరోజు ఎంజాయ్ చేస్తున్న తెలంగాణ రాష్ట్రం. అయితే ఇప్పటిదాకా చెప్పుకున్నట్టు పది సంవత్సరాలు మంచి బలమైన దిక్సూచి, ఒక బలవంతమైన బలమైన ఒక దివ్య శక్తిగా ఎదిగింది తెలంగాణ రాష్ట్రం. దేశానికే ఒక దిక్సూచిగా కనిపించింది అనేక రంగాల్లో. కానీ దురదృష్టవశాత్తు ఇంకా మనం టీనేజ్లో అడుగు పెట్టకముందే, పదమూడు అంటే థర్టీన్ ఇయర్స్ అంటే టీనేజ్లో అడుగు పెట్టకముందే మరి రాష్ట్రం ఇంకొకరి చేతిలోకి పోయింది. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, ఇంత మంచి అభివృద్ధి సాధించిన రాష్ట్రాన్ని చేతిలో పెడితే ఇప్పుడు అప్పు పుట్టడం లేదు, అప్పు చేయడానికి కూడా డబ్బులు లేవు అని చేతులు ఎత్తేస్తున్నారు. ఎప్పుడైనా ఎన్ని కష్టాలు వచ్చినా కడుపులో పెట్టుకుని మంచిగా మనం మన క్రెడిబిలిటీ పెంచుకుంటూ పోవాలి, అంతేకాని నిరుత్సాహంగా ఉంటే అందరూ తలొక రాయి వేస్తారు. మరి అభివృద్ధి ప్రదంలో ఎలా నడిపించాలి అనే ఒక మరి తెలివి లేకనా మరి I don't know ఎందుకు ఇలాంటి మాటలు ప్రజల్లో మాట్లాడుతున్నారు. ఇది చాలా నిరుత్సాహకరం కలిగించే విషయం. మీరు వడ్లలో చూడండి, వాడి వడ్లన్నీ రోడ్ల మీద ఎన్ని ఉన్నాయో కొనలేకపోతున్నారు. దేంట్లో అభివృద్ధి లేదు. ఇంత అభివృద్ధి ఉన్న రాష్ట్రాన్ని చేతిలో పెడితే దాన్ని సవ్యమైన మార్గంలో నడిపించడం చేతకాక మాకు అప్పు కూడా పుట్టడం లేదు, అప్పు కూడా ఏమన్నా ఇవ్వడానికి లేదు, ఇది ఇంతే అని చెప్తున్నారు. ఇది సరి అయిన విషయం కాదు. ఏది ఏమైనా రాష్ట్ర సాధన చేసుకున్న ఈ రోజును అందరం మనం గుర్తుంచుకొని అదే స్ఫూర్తితో ఇంకా ముందుకు కదలాలి. మన కార్యకర్తలందరూ మనం అందరం కూడా ఇంకా ముందుకు కదలాలనేటి ఇలాంటి సెలబ్రేషన్స్ మనకు పనికొస్తాయంటూ మరీ మరీ మనం పూర్వులను అందరినీ గుర్తు చేసుకుంటూ, నాయకులను అందరినీ గుర్తు చేసుకుంటూ మనం తలుసుకోవాల్సిన, స్మరించుకోవాల్సిన మంచి రోజు ఇది. మరొకసారి జై తెలంగాణ, జై కేసీఆర్ గారు. Thank you.
Thank you అక్క. ఇప్పుడు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు రాజ్యసభలో వద్దిరాజు రవిచంద్ర గారిని మాట్లాడాల్సి కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఈనాటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సభాధ్యక్షులు వివేకానంద్ గారు, అన్న హరీష్ అన్న, మధుసూదనాచారి గారు పెద్దలు, అజయ్ కుమార్ గారు, సబితక్క, సునీతా లక్ష్మారెడ్డి గారు, వాణీదేవి గారు, ప్రవీణ్ అన్న, అందరు వేదిక మీద ఉన్న గోపాలన్న నుంచి వినోద్ అన్న, రవీంద్రరావు గారు, లక్ష్మణ్ కాలేరు వెంకటేష్ అన్న గారు, ముందున్నటువంటి శ్రవణ్ ఎమ్మెల్సీ గారు, ముందున్న మిత్రులందరూ కూడా ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పెద్దలు వినోద్ అన్న గారు అందరూ చాలా చక్కగా వివరించారు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ పార్టీ పెట్టే నాటికి అతి కొద్ది మందితోని మాత్రమే స్థా పార్టీని స్థాపించినప్పుడు చాలామంది ఆంధ్ర పాలకులు అవహేళన చేసిన మాట నిజంగా వాస్తవం. తెలంగాణ పార్టీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా డెవలప్ అవుతుంది అని అన్నారు. కానీ అత్యద్భుతంగా ఒడిసి పట్టుకొని ఉన్న కొద్ది మందితోని మాత్రమే స్థాపించినటువంటి పార్టీ ఈ దేశంలో శాంతియుతంగా అనేక ఉద్యమాలు చేసి మిలీనియం మార్చి నుంచి కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నుంచి ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలమే ఈరోజు తెలంగాణ సాధించుకొని పదకొండు సంవత్సరాలు స్వేచ్ఛావాయువులు పీల్చుకున్న మాట నిజం. ఇది నిజం కాదా?
ప్రతిపక్ష పార్టీలు కేసీఆర్ గారు ఆనవాళ్లు తుడిచేస్తామంటున్నారు. ఈరోజు పొద్దున్నే జెండా ఎగిరేసినప్పుడు కేసీఆర్ గారు ఖచ్చితంగా తన మనసులోకి వచ్చి గుర్తుండి తీరాలి. ఏ రోజైనా జూన్ రెండవ తారీఖు నాడు ఎవరు ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు అధికారం ఉన్నా కొన్ని వందలేళ్ళు వేలేళ్ళు ఉన్నా కూడా తెలంగాణ సాధించిన చరిత్ర కేసీఆర్ గారి పేరు చిరస్థాయిగా సూర్య చంద్రులంత కాలం నిలిచిపోతుంది. ఇది ఎవరు తుడిచేయాలన్నా తుడిచేసే చరిత్ర కాదు ఇది. కొన్ని వేల సంవత్సరాలకు ఒక్కసారి ఒక టార్చ్ బేరర్ ఉద్యమకారులు పుడతారు. అదే మన అదృష్టం. కేసీఆర్ గారి రూపంలో తెలంగాణ డెబ్బై ఏళ్ళ ఆకాంక్షలు తీర్చి నీళ్లు, నిధులు, నియామకాల కోసం పుట్టినటువంటి ఉద్యమాన్ని ఒడిసి పట్టుకొని తెలంగాణ ఇద్దరే ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో తెలంగాణ సాధించారు అంటే నేను పార్లమెంట్లో అక్కడ ఉన్నా నాకు చాలా గర్వకారణంగా ఉంది. నాకు అత్యద్భుతమైన గౌరవం కేసీఆర్ గారు ఒక బీసీ బిడ్డగా నాకు ఇచ్చి నన్ను గౌరవించారు. ఖచ్చితంగా ఇది BRS పార్టీ వల్లనే, కేసీఆర్ గారి వల్లనే సాధ్యమైంది. బీసీలందరం కూడా మనం ఖచ్చితంగా ఈ పార్టీని, ఈ గౌరవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ సాధించినాక పదకొండేళ్లలో పదేళ్లలో ఎట్లా అభివృద్ధి అయింది, టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు ఎట్లా తెలంగాణ ఉండే, ఫోర్టీన్ తర్వాత ఇప్పుడు ఎట్లా తెలంగాణ ఉండే, ఇరవై నాలుగు ముందు ఇప్పుడు ఎట్లా అవుతుంది. ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీలో పాలించే ప్రజలు కూడా తెలంగాణలో ఉన్న హైదరాబాద్తో పోటీ పడాలని చెప్పేసి పోటీలు పడుతున్నారు. అక్కడి ప్రభుత్వం కూడా ఇక్కడ స్కీమ్లే ఇంప్లిమెంట్ చేయాలని ఒకే ఒక ఎగ్జాంపుల్ మిషన్ కాకతీయ కానీ మిషన్ భగీరథ కానీ హర్ ఘర్ జల్ అనే స్కీమ్ పెట్టేది కూడా ఇక్కడ ఉదాహరణ కోసమే. ఇక్కడ ఉదాహరణ తీసుకొనే తెలంగాణలోని హైదరాబాద్ అత్యంత ఒక డల్లాస్ సిటీ లాగా చేసి ఇవాళ డల్లాస్లో కూడా రజతోత్సవ సభ జరిపిస్తున్నారు కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. పోయిన నెలలో ఇరవై ఏడో తారీఖు నాడు మనం రజతోత్సవ సిల్వర్ జూబ్లీ జరుపుకుంటే లక్షలాది మంది గ్రౌండ్లో ఉండగా అనేక లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు. ఆ ప్రోగ్రామును చూసి ప్రతిపక్ష పార్టీలన్నీ చెలించిపోయే వణికిపోతున్నాయి. ఎప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరం కూడా మనం కాపాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టిన, సాధన కోసమే పుట్టిన పార్టీ BRS పార్టీ. ఈ తెలంగాణను కాపాడేదే BRS పార్టీ, తెలంగాణను రక్షించేదే కేసీఆర్ గారు, BRS పార్టీ మాత్రమే. ఒక్కటే ఉదాహరణ, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. అనేక రాష్ట్రాలలో అధికారం ఉన్న బీ బీజేపీ పార్టీ ఎన్ని స్కీములు ఈ తెలంగాణలో కేసీఆర్ గారు పెట్టినటువంటి ఎన్ని స్కీములు అమలు చేస్తున్నారో వాళ్ళ రాష్ట్రాలలో పరిశీలించుకోవాలి. మన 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 తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అవి గూగుల్లో కానీ నెట్లో కానీ ఎతికి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి స్కీమ్స్ ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా లేవు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏ స్కీములు లేవు. ఇక్కడ ధాన్యం కొనుగోలు కూడా అన్ని స్టార్ట్ చేసింది కేసీఆర్ గారే, నీళ్లు ఇచ్చింది కేసీఆర్ గారే, ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారే. తెలంగాణ ఆకలి ఏందో, తెలంగాణ గోసేందో తెలిసింది కేసీఆర్ గారు కాబట్టే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టారు. పదేళ్ళు బంగారు తెలంగాణ చేశారు. ఒక దురదృష్టవశాత్తు ఈ ఐదు సంవత్సరాల పాలన వెనక్కి పోతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు మన పార్టీని అధికారం తెచ్చుకొని మళ్ళీ ఎక్కువ కష్టపడి అధికారం మళ్ళీ తెచ్చుకొని అభివృద్ధి చేసుకునే దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ ఆవిర్భావ శుభాకాంక్షలతో జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you.
ధన్యవాదాలు రవీనా గారికి. అదేవిధంగా ఇప్పుడు మైనారిటీ నాయకుడు, మాజీ శాసన మండలి సభ్యులు సలీం గారిని మరి క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
जय तेलंगाना। केसीआर गारू नायकत्व। आज बहुत बड़ी खुशी का दिन है हमारे लिए, क्योंकि आंध्रा से तेलंगाना अलग होना कोई मजाक की बात नहीं है, क्योंकि हम भी बारह तेरह चीफ मिनिस्टरों को देखे हम, मगर केसीआर जैसा चीफ मिनिस्टर मैं आज तक नहीं देखा, क्योंकि जो जिद्दोजहद करके केसीआर साहब, हमारे हरीश राव साहब रात दिन एक करके जो है ना ये लोग तेलंगाना को हासिल जो करे हैं, मैं कितनी भी तारीफ करे ये लोगों की कम है, क्योंकि आज नहीं तो पहले आंध्रा वाले जो है ना पूरा पूरा आंध्रा को बिजनेस हो या एम्प्लॉइज हो, पूरे अपने तेलंगाना वालों को बेरा बेरोजगार कर दिए थे। मगर चिन्ना रेड्डी वगैरह भी जो है ना कोशिश करे, चीफ मिनिस्टर जो चिन्ना रेड्डी साहब थे उन्होंने भी फेल हो गए, कई लोग फेल हो गए इसमें, मगर केसीआर साहब जो जिद्दोजहद करे, मैं उनकी कितनी भी तारीफ करा कम है, क्योंकि हमारे डाइस पे बैठे हमारे एमपी लोग, हमारे राज्यसभा के एमपी विनोद भाई और हमारे मल्ला रेड्डी साहब और हमारे जितने भी एमपी साहब हैं, मधुसूदन चारी साहब, हमारे चेयरमैन साहब, पूरे चेयरमैन माइनॉरिटी के, और मुट्टा गोपाल साहब, राहुल चंद्रशेखर रेड्डी साहब, सावन कुमार साहब, जितने भी हमारे भाई लोग हैं और भी मेरे जितने कार्यकर्ता हैं, मैं ये लोगों से मैं गुजारिश कर रहा हूँ, क्योंकि अपनी ये जिद्दोजहद जारी रखना है, क्योंकि थोड़े दिन की बात है, जल्द से जल्द अपनी गवर्नमेंट आएंगी इंशाअल्लाह ताला, अपन जो है ना अच्छे से जो है ना काम करेंगे और नेक्स्ट चीफ मिनिस्टर केसीआर साहब बराबर बन के रहेंगे और हरीश राव साहब हम सब मिलके इनका साथ देंगे अपन। और अभी जो चल रहा देख रहे हैं अब गवर्नमेंट में क्या चल रहा, हटरा बोल के, वो बोल के, ये बोल के, कई लोग आज परेशान है। आज गरीबी कितनी हो गई, आज हर कोई छोटे से छोटा बड़े से बड़ा आदमी भी आज परेशान है आज, क्योंकि केसीआर साहब की गवर्नमेंट में कोई भी परेशान नहीं था, हर कोई खुश थे, हर कोई हिंदू मुस्लिम सिख ईसाई सब भाई भाई बोल के सब तरक्की कर रहे थे। आज तेलंगाना हमारा बीस साल पीछे होगा फिर केसीआर साहब हटते ही, क्योंकि केसीआर साहब एक सुलझे हुए चीफ मिनिस्टर थे, हिंदू मजहब को भी जानते थे, मुस्लिम को भी जानते थे, हर एक को सेकुलर चीफ मिनिस्टर बोले तो आज इंडिया में हमारे केसीआर साहब थे। एक गांधी का नाम था, उसके बाद में हमारे केसीआर साहब का नाम है। मैं केसीआर साहब को दिल की गहराइयों से मुबारकबाद देता हूँ और हरीश भाई को भी, और जितने मेरे डाइस पे बैठे मेरे भाइयों को, मेरे बहना जो भी आए हैं, मेरे कार्यकर्ता, सबको मुबारक। खुदा हाफिज़।
Thank you. ఇప్పుడు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న. బాగున్నదా? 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 అందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్దలు, గౌరవనీయులు, వేదిక మీద ఇచ్చిన వేదిక మీద ఉన్న మా పెద్ద మధుసూదన్ చారన్న గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవ మా హరీష్ అన్న గారు, మిగతా వేదిక మీద ఉన్న మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మా ఎంపీలు, మాజీ ఎంపీలు, మా ఉద్యమకారులు, మా అదే ఎమ్మెల్సీ, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు పేరు పేరున నా నమస్కారం. తెలంగాణ ఉద్యమకారులతోటే వచ్చింది. అందులో ఎంతోమంది ప్రాణత్యాగం చేసిండ్రు. దాని ఫలితమే ఈరోజు మనకు తెలంగాణ వచ్చింది. దానికి తోడు ఎవరెంత చేసినా అందరి త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది. కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన్న ప్రాణం దాకా ఉద్యమం చేసి, నా ప్రాణం పోయినా సరే, పార్లమెంట్లో ఎంపీ ఉన్నా సరే, పార్లమెంటు పోకుండా కూడా ముప్పై రెండు పార్టీలను వాళ్ళని అంతటి కూడా జతకట్టి నాకు తెలంగాణ కావాలి, నాకు ఏం వద్దు, నా తెలంగాణ నాకు కావాలి, నా ప్రజలు అన్యాయం అయిపోతున్నారని చెప్పి తెలంగాణ సాధించిండు. సాధించినాక దాన్ని వదిలిపెట్టలే, వదిలిపెట్టలే తెలంగాణను. తెలంగాణ రాకముందుకు మన పరిస్థితి ఏముండే? నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే, ఒక గురుకుల పాఠశాలలు లేకుండే, ఒకరికి ఉద్యోగాలు లేకుండే, ఏమీ లేకుండే, పంట వండినా పంట కొనేటోడు దిక్కు లేకుండే. అసంటి తెలంగాణను తీసుకొచ్చి అలా ప్రపంచంలో ప్రపంచంలో గుర్తుపట్టేటట్టు చేసిండు మన హైదరాబాదు తెలంగాణను కేసీఆర్, కేటీఆర్ గారు. అసంటి చూడు, అసంటి తెలంగాణను సాధించాడు. పదేళ్లల్లా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లా ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత మన తెలంగాణ రాష్ట్రం, మన కేసీఆర్.
ఇవాళ ఆయనను పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిండంటే కాళేశ్వరం మన మన కేసీఆర్. రాత్రి పగలు దానికోసం మూడేళ్లల్లా చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కడితే అసుంటి ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు. మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించి చరిత్ర సృష్టించిండు భారతదేశంలో. ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే, పంజాబ్ ఉండే, అవన్నీ కూడా తలదండ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట వండి చూపించిండు.